Hi, hello, welcome to my channel Udaya Nageswar. This udayasri. So ముందుగా అందరికీ Dussehra శుభాకాంక్షలు. అండ్ thumbnail చూస్తే మీకు అర్థమవుతుంది ఈ వ్లాగ్ ఏంటా అని. ముఖ్యంగా ఏంటంటే నేను ఎలా వచ్చాను ఏంటి అని అందరూ అనుకుంటారు. నేను క్యాజువల్ వేలో ఉన్నది. ఈరోజు Dussehra కాబట్టి వెహికల్ పూజ చేస్తారు కదా, సో ఆ పూజ నేను చేయాలి, అవన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. సో ఆ పనులు చేయడానికి నాకు హెవీగా నేను ఉండలేను. సో అందుకని చెప్పి నేను క్యాజువల్ వేర్లో వచ్చాను ఇలాగా. ఇంకా రెడీ అవ్వలేదు, పూర్తిగా రెడీ అవుతా. అండ్ నెక్స్ట్ నా అవుట్ఫిట్ ఏంటి అనేది మీరు బ్లాగ్లో చూస్తారు. అండ్ చూసే ముందు నేను వెహికల్ పూజ అది ఎలా చేస్తాను అనేది చూడండి. Come with me.
So పూజకు కావాల్సినవన్నీ మేము ఒక ట్రేలో పెట్టుకున్నాము. కోకోనట్, బనానా అండ్ గంధం, పసుపు, కుంకుమ, ఇంకా లెమన్ దండలు అండ్ కర్పూరం అనమాట. దీనికైతే మిషన్కి అయితే మేము ఇలా పూజ చేసేసాం. మిషన్ అనేది మా మమ్మీ చిన్న చిన్న స్టిచ్చింగ్స్ అవి చేస్తుంది అండ్ ఇంట్లోనే చేస్తుంది, బయట ఎవరికి చెయ్యదు. అండ్ ఇక్కడైతే ఇంకా అగరబత్తులు అండ్ మ్యాచ్స్టిక్ యాడ్ చేసాము. సో ఈ ట్రే తీసుకున్నప్పుడు నేను కిందకైతే వచ్చేసా. అండ్ మా డాడీ అయితే వెహికల్ సెట్ చేస్తున్నారు. It's my scooty, మా సిస్టర్ స్కూటీ అనమాట. స్కూటీ మీద ఇద్దరు పేర్లు ఉంటాయి. అండ్ స్కూటీ మీద కాదు, ప్రతి వెహికల్ మీద కూడా ఉంటుంది అనమాట. మా అక్క పేరు, నా పేరు. ఇదైతే సైకిల్, మా అక్క చిన్నప్పుడు బర్త్డే గిఫ్ట్. ఈ బర్త్డే గిఫ్ట్ మా అక్కే కాదు, నేను కూడా యూజ్ చేసా. అండ్ ఇది బైక్. ఇవన్నీ సెట్ చేస్తున్నారు మా daddy. Bike, scooty, cycle and back side car చూసారు కదా, ఆ కార్ కూడా. ఇవన్నీ ముందు పెట్టేస్తున్నాం మా ఇంటి దగ్గర. ఇప్పుడు వెహికల్ పూజ అయితే మరి స్టార్ట్ చేయాలి కాబట్టి అన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకొని పూజ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా డాడీ అయితే అన్నీ ఒక ఆర్డర్లో పెడుతున్నారు. ఈ ఆర్డర్లో పెడితే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి. అండ్ Dussehra రోజు ముఖ్యంగా వెహికల్ పూజ ఎందుకు చేస్తారు అంటే, మేమైతే చేస్తాము వెహికల్ సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి. మనం కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేసినప్పుడు అమ్మవారి దయతో మనం హ్యాపీగా ఉండాలి, సెక్యూర్గా అండ్ సేఫ్గా ఉండాలి అని చెప్పేసి. సో అమ్మవారికి ప్రార్థించుకుంటూ పూజ అయితే మేము చేసుకుంటాం. సో కార్ కూడా తెచ్చేసారు ముందుకి. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్లీ బొట్లు అయితే పెడుతున్నారు గంధంతో.
అక్కడ బాబాది విగ్రహం ఉంది, దానికి పెట్టారు. అండ్ నేనైతే పసుపు రాసి అండ్ కుంకుమ పెడుతున్నాను టైర్లకి అనమాట. 4 టైర్స్కి నేను బొట్లు అయితే పెడుతున్నాను. ప్రతి దానికి పెట్టాలి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అన్ని పెట్టారు. మా డాడీ అయితే పసుపు నీళ్ళు జల్లుతున్నారు వెహికల్స్ అన్నిటికి. సో ఇలా అయిన తర్వాత పూజకి ఇంకా మేమైతే మామిడాకులు అండ్ నిమ్మకాయ దండలు కట్టాము. వెహికల్స్కి నిమ్మకాయ దండలు కట్టాము అండ్ హారతి వెలిగించాం, అగరత్తులతో ధూపం వేసినాం అనమాట. నిమ్మకాయలు అయితే పెట్టాము టైర్స్ కింద. అండ్ మా అక్క వీడియో తీస్తుంది, నేనైతే హారతి ఇస్తున్నా వెహికల్స్కి. అండ్ మా డాడీ వస్తే మళ్ళీ ఇస్తానని చెప్పారు. సో ఇవన్నీ మా వెహికల్స్ అనమాట, 4 వెహికల్స్. అండ్ నేనైతే హారతి ఇస్తున్నా. మా డాడీ కార్ లోపల కూడా ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంకా పూజ అయితే అవుతుంది ప్రాసెస్. ఫుల్ ఎండగా ఉందండి బయట చాలా. అండ్ ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నాం. మా డాడీ కొబ్బరికాయ కొట్టేసారు. వాటర్ అంతా బైక్ కార్ మీద కూడా వేసేస్తున్నారు ఫుల్గా. అండ్ ఆ కోకోనట్స్ అనేది ముందు పెడతారు. డాడీ అయితే దండం పెట్టుకుంటున్నారు అండ్ మంచిగా ఉండాలి అని చెప్పి. సో ఇదన్నమాట పూజ చేసుకుంటున్నాం మేము. ఇదిగోండి bike, cycle, scooty and car. మా ఆయుధ పూజ మా ఇంటి ముందర ఇలాగా అవుతుంది. అండ్ మా డాడీ మళ్ళీ హారతి పట్టుకొని వెళ్ళారు. సో మా అక్క మా మమ్మీ ఏమో కింద ఇంట్లో బాబుకి అన్నప్రాసన అని చెప్పేసి ఇద్దరు వచ్చారనమాట. మా కింద ఇంట్లో రెంట్కుంటున్నారు వాళ్ళు. బాబు అన్నప్రాసన అయితే అక్కడ ఉండి చూస్తున్నారు. నేను వచ్చి చూద్దామని చెప్పి చూడడానికి వచ్చా. And the baby is so cute. And నేను మళ్ళీ బయటకు వచ్చేసా. వచ్చేసి పూజ అయితే ఫినిష్ చేసుకుంటున్నాం మేము. And the puja was completed. పూజ అయిపోయింది. అండ్ ఇంకా మా డాడీకి ఫోటో అయితే నేను తీస్తున్నాను, గుర్తుగా ఉండాలి అని చెప్పేసి. ఓకే, ఇదండి మా ఆయుధ పూజ. And done for the Ayudha Puja. Please do like, share and subscribe to my channel Odiya Nageshwar. Bye bye.